అందరికీ శుభోదయం. అమరావతికి ఉరేయాలి అని ప్రయత్నించాడు జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల బిల్లుతోటి. అది కుదరలేదు. ఆ తర్వాత దానికి అన్నపానీయాలు లేకుండా బక్క చిక్కిపోయి ప్రాణాలు విడుస్తుంది అనుకున్నాడు. అది సాధ్యం కాల. దాన్ని మాస్టర్ ప్లాన్ మార్చాడు. ఆ జోన్ల ప్లాన్కి విరుద్ధంగా పేదలకు ఇళ్ల పట్టాల పేరుతోటి దాన్ని సర్వనాశనం చేద్దాం అనుకున్నాడు. అమరావతిలో ఉన్నటువంటి భూములు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవడానికి ప్రయత్నించాడు. అమరావతిలో కట్టిన భవనాలను కూడా తాకట్టు పెట్టి చివరికి డబ్బులు తీసుకున్నాడు. బ్యాంకుల నుంచి అప్పులు తీసుకున్నాడు. ఒకవైపున దాన్ని సర్వనాశనం చేస్తూనే మరొక వైపున దాన్ని కుదువబెట్టి దాన్ని తెగనమ్మి డబ్బులు చేసుకుందామని ప్రయత్నించాడు. ఇన్ని చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి అమరావతిని చంపేయలేకపోయాడు. ఎందుకంటే అమరావతి అమరనగరం, ఇమ్మోర్టల్ సిటీ. ఆయన వల్ల కాలేదు. ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకంగా వెళ్ళాడు. అందువల్ల అది సాధ్యం కాలేదు. ఎన్ని చేశాడు జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లలో అమరావతిని ఉనికి లేకుండా చేయడానికి? లక్షల కోట్లు కావాలన్నాడు అమరావతికి. కానీ ఐదేళ్లలో ఒక్క రూపాయి కూడా ఒక్క బడ్జెట్లో కూడా కేటాయించలేదానికి. నిజానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో అమరావతికి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి వచ్చిన డబ్బు మూడు నాలుగు వందల కోట్ల రూపాయలు కూడా లేదు. మిగతా డబ్బంతా బయట వివిధ సంస్థల నుంచి, బ్యాంకుల నుంచి, రకరకాల మార్గాల నుంచి సేకరించారు. ఉదాహరణకి ఆర్బీఐలో బాండ్ల ద్వారా రెండు వేల కోట్లు సేకరించారు. సో ఆ రకంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా నిజానికి అమరావతి వల్ల రాష్ట్ర ప్రభుత్వం మీద ఎటువంటి ఆర్థిక భారం పడలేదు. కానీ పచ్చి అబద్ధాలు చెప్పాడు, లక్షల కోట్లు కావాలి దీనికి, ఎక్కడ పెడతామని అని ఒక్క రూపాయి కూడా ఇవ్వాల. అన్నం పెట్టాలి అంటే ఎవరికైనా అన్నం పెట్టాలి, కూర పెట్టాలి, మంచినీళ్ళు ఇవ్వాలి, ఎంత కష్టం, కాబట్టి ఏమి ఇవ్వను అన్నట్టుగా చేశాడు. ఎంతోమంది డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే ఆ రోజున ప్రపంచ బ్యాంకు కావచ్చు, ఏషియా అభివృద్ధి బ్యాంకు కావచ్చు, రకరకాల సంస్థలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, వాళ్ళందరినీ వద్దుపోమన్నాడు, తరిమి కొట్టాడు. నిజం చెప్పాలి అంటే అమరావతికి డబ్బు ఇవ్వద్దు అని. అమరావతికి జగన్మోహన్ రెడ్డి తన సొంత అవసరాల కోసం పెట్టుకున్న ఖర్చులో పదో వంతు కూడా ఖర్చు పెట్టలే. ఐదేళ్లలో వంద కోట్లు కూడా కేటాయించాలి అమరావతికి. అదే జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంలో తన ప్యాలెస్ కట్టుకోవడానికి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. సెక్రటేరియట్కి రావడానికి ఇష్టపడక తన ఇంట్లోనే క్యాంప్ ఆఫీస్ కట్టాడు కోట్ల రూపాయలతోటి, ప్రభుత్వ ఖర్చుతోటి. దాని ఇంటీరియర్కి కోట్ల రూపాయలు ఖర్చు అయింది. తాను తిరగడానికి విమానాల ఖర్చు కోట్ల రూపాయలైంది ఐదేళ్లలో. తన భద్రత కోసం వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఆ విధంగా తన సొంత అవసరాల కోసం వందల కోట్లు ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి అవసరమైనటువంటి రాష్ట్ర రాజధాని అయిన అమరావతి కోసం వంద కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టాల. ఖర్చు పెట్టకపోగా అక్కడ ముళ్ళ కంపలు పెరిగేట్టుగా, పిచ్చి మొక్కలు పెరిగేట్టుగా, మనుషులు బతకటానికి వీల్లేని విధంగా దాన్ని తయారు చేయటానికి ఎనలేని కృషి చేశాడు. అతను ఎన్ని అబద్ధాలు చెప్పినా రెండు వేల పంతొమ్మిది నాటికే అమరావతిలో ఆల్రెడీ సెక్రటేరియట్ ఉన్నది, అసెంబ్లీ ఉన్నది, హైకోర్టు ఉన్నది, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉన్నది, విఐటి యూనివర్సిటీ ఉన్నది, ఈ మధ్యకాలంలో అమృత యూనివర్సిటీ కూడా పూర్తయింది. సో ఇంత యాక్టివిటీ ఉన్నా కూడా అక్కడ ప్రతిరోజు కొన్ని వేల మంది ఆ ప్రాంతానికి చదువుకోవడానికో పనిచేయడానికో వెళ్తుంటే కనీస సౌకర్యాలు కల్పించాల. చివరికి హైకోర్టుకి వెళ్ళడానికి కూడా సరైనటువంటి మార్గం లేదు. ఆ రకమైన పరిస్థితులు కల్పించాడు. అమరావతిని ఉపయోగించుకొని రాష్ట్రాన్ని విడదీయాలి, రాజకీయం చేయాలి, కులాల మధ్య చిచ్చు పెట్టాలి, ఇట్లాంటి ప్రయత్నాలు మాత్రం పూర్తిగా చేశాడు, పూర్తి స్థాయిలో చేశాడు. ఎన్ని అబద్ధాలు చెప్పాడు, ఎంత విష ప్రచారం చేశాడు. అది కమ్మవాళ్ళ రాజధాని అన్నాడు. వాస్తవాలు ఏమిటి అంటే అక్కడ దళితులు బీసీలు కలిపి అరవై ఏడు శాతం మంది ఉన్నారు. భూములన్నీ కమ్మవాళ్ళవే అన్నాడు. భూములు కమ్మవాళ్ళకి ఎక్కువగా ఉన్నమాట వాస్తవం, కానీ భూములు ఇచ్చిన వాళ్ళల్లో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. నిజానికి భూములు ఇచ్చిన వాళ్ళల్లో దళితుల సంఖ్య ఎక్కువ. అంతా ధనిక రైతులే ఎక్కడ అన్నాడు. పచ్చి అబద్ధం. ఇచ్చినటువంటి ముప్పై ముప్పై నాలుగు వేల ఎకరాల్లో ఇరవై వేలకు పైగా ఎకరాలు ఆ ఇచ్చిన రైతులు ఎకరం లోపు భూమి ఉన్నవాళ్ళు. ఈ వాస్తవాలన్నీ కూడా నేను అమరావతి వివాదాలు వాస్తవాలు నేను ఆ పుస్తకంలో రాశాను. అప్పటికీ ఇప్పటికీ కూడా నేను ఇచ్చినటువంటి ఆ లెక్కలన్నీ తప్పు అని చెప్పినటువంటి వ్యక్తి ఒక్కడు లేడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని సమర్థిస్తూ మాట్లాడేటువంటి మేధావులు కానివ్వండి, ఒక్కడంటే ఒక్కడు కూడా బయటకు వచ్చి నేను ఇచ్చినటువంటి లెక్కలు తప్పు, ఇది తప్పు అని చెప్పాల. ఉదాహరణకి లక్ష కోట్లు కావాలి, రెండు లక్షల కోట్లు కావాలి అని జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డితో పాటు అతని వంది మాగదులు మాట్లాడేవాళ్ళు. నా పుస్తకంలో నేను స్పష్టంగా రాశాను. రెండు వేల పంతొమ్మిది మార్చిలో అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారం అమరావతికి కావాల్సింది యాభై వేల కోట్లు మొదటి దశలో. ఈ యాభై వేల కోట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బు ఇవ్వాల్సిన పని లేదు. చాలామంది వ్యక్తులు బయట నుంచి కమర్షియల్ బ్యాంకులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అంతర్జాతీయ సంస్థలు కావచ్చు, రుణం ఇవ్వడానికి, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడానికి ముందుకు వచ్చినాయి. కాబట్టి ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఏమీ భారం పడదు. కానీ ధర్మాన ప్రసాదరావు లాంటి వాళ్ళు అసెంబ్లీలో ఎన్ని అబద్ధాలు చెప్పారు. మా పిల్లలకు స్కూళ్ళు పెట్టుకోవద్దా మేము, మా ఓడల్లో రోడ్లు వేసుకోవద్దా మేము, డబ్బులంతా తీసుకెళ్ళి అమరావతి మీద పెడితే అని పచ్చి అబద్ధాలు చెప్పాడు. అమరావతి వల్ల ఆదాయమే కానీ వ్యయం లేదు అనే విషయం కూడా నేను నా పుస్తకంలో వివరించాను. ఏ విధంగా అది సెల్ఫ్ ఫైనాన్స్ అనేది ఉన్నది ఆ ప్రాజెక్టులో ఒక భాగంగా, డబ్బు బయట నుంచి అవసరం లేదు. అంతేకాదు, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత దాని మీద ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. వీటన్నిటినీ కూడా మరుగునపరిచి అబద్ధాలు చెప్పి విషప్రచారం చేసి నమ్మించడానికి మేధావులు కూడా ప్రయత్నించారు. ఒక మేధావేమో ఆ రోజున ఏం డెవలప్ చేశాడు చంద్రబాబు నాయుడు అంటాడు, ఒక కళ్ళున్న కబోది. ఏంటి చంద్రబాబు అక్కడికేమన్నా మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చాడా, గూగుల్ తీసుకొచ్చాడా, ఏం అభివృద్ధి చేశాడు అని ప్రశ్నించాడు ఒక టీవీ ఛానల్ డిబేట్లో. గమ్మత్తు ఏమిటంటే ఇదే మేధావులు గూగుల్ను మైక్రోసాఫ్ట్ను తీసుకొస్తే అవి వచ్చినంత మాత్రాన పేద ప్రజలకు ఏమైనా ఉపయోగమా అని ప్రశ్నిస్తారు. నెంబర్ వన్.
నంబర్ టూ, అసలు ఒక గూగుల్ ఆఫీసును లేకపోతే ఒక మైక్రోసాఫ్ట్ ఆఫీసును తీసుకొస్తేనే, అవి ఉంటేనే అది రాజధాని అని చెప్పి ఈ మూర్ఖ శిఖామణులకి ఎవరు చెప్పారు? హైదరాబాద్లో తప్ప మైక్రోసాఫ్ట్ ఎక్కడా లేదు. అంత మాత్రం చేత అవి రాష్ట్ర రాజధానులు కాదా? రాజధాని కావాలంటే మైక్రోసాఫ్ట్ ఆఫీస్ ఉండాలా? గూగుల్ ఆఫీస్ ఉండాలా? మరొక స్యూడో మేధావి భ్రమరావతి అని అంటాడు. అందులో నుంచే గ్రాఫిక్స్ అనే పదాన్ని పుట్టించారు. ఏంటి భ్రమరావతి అంటే, ఏంటి గ్రాఫిక్స్ అంటే? లేనిదాన్ని ఉన్నట్టుగా చూపించటం. ఈ స్యూడో మేధావులు ఎవ్వరికీ కూడా అక్కడ ఉన్న భవనాలు కనిపించాల. అక్కడ ఆరు లక్షల చదరపు అడుగుల్లో సెక్రటేరియట్ బిల్డింగ్ కడితే అది కనిపించాల, అసెంబ్లీ కడితే కనిపించాల, మండలి కడితే కనిపించాల, హైకోర్టు భవనాన్ని కడితే కనిపించాల. తాత్కాలిక భవనాల పేరుతోటే ఎన్నో కట్టారు. రాజ్భవన్ ఎవరు కట్టారు? ఇప్పుడు గవర్నర్ ఎక్కడ ఉంటున్నాడు? సెక్రటేరియట్ ఎక్కడి నుంచి నడుస్తోంది? శాసనసభని గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా ఎక్కడ నడుపుతున్నారు? గత ఆరు సంవత్సరాలుగా హైకోర్టు ఎక్కడ నడుస్తోంది? ఇవన్నీ భవనాలు కదా. అంటే కళ్ళ ముందు కనిపించేటువంటి వాస్తవాలను కూడా మరుగుపరిచి జనాలను మభ్యపెట్టి విష ప్రచారం చేయడానికి ఎంత పెద్ద ఎత్తున ప్రయత్నించారు అని వర్ణించడానికి వీల్లేదు. వీటన్నిటినీ దాటుకొని అమరావతి ఇవాళ మళ్ళీ రెక్కలు విరుచుకొని ఎగరబోతోంది. అమరావతి కోసం ఇప్పుడు కొత్త ప్రభుత్వం వేలాది లక్షలాది కోట్లు ఏమి ఖర్చు పెట్టాల్సిన పని లేదు చాలామంది అనుకున్నట్టు. ఇప్పటికిప్పుడు అమరావతిలో నలభై వేల కుటుంబాలు ఉండటానికి అక్కడ సౌకర్యాలు ఉన్నాయి. కొత్తగా ఆల్రెడీ కట్టినటువంటి భవనాలు ఉద్యోగుల కోసం అక్కడ ఆరు వేల మందిని అక్కడ పెట్టవచ్చు. అంటే ఆరు వేల కుటుంబాలు అక్కడ జీవనం సాగించవచ్చు. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వాళ్ళందరికీ ఇచ్చేస్తే అవి వాటిని పది నుంచి ముప్పై శాతం వరకు మధ్యలో పనులు మిగిలిపోయినాయి. ఆ పనులు పూర్తి చేసి ఉద్యోగులకి అక్కడ ఉండటానికి అవకాశం కల్పించవచ్చు. ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గర నుంచి మొదలుకొని కింద గ్రూప్ ఫోర్ ఉద్యోగుల వరకు అందరూ కూడా నివాసం ఉండటానికి అనువైనటువంటి అత్యాధునిక వసతులతో కూడినటువంటి భవనాలు ఆల్రెడీ డెబ్బై నుంచి తొంభై శాతం వరకు పూర్తయిన ఉన్నాయి. అది కాకుండా ఐదు వేల అపార్ట్మెంట్స్ కట్టారు పేదల కోసం. జగన్మోహన్ రెడ్డి చాలా దొంగ మాటలు చెప్పాడు అప్పుడు. చాలామంది ఈ సూడో మేధావులు కూడా ఈ దొంగ మాటలు మాట్లాడారు. అదేంటంటే పేదలకు స్థానం లేదు అమరావతిలో అని. కానీ గత ప్రభుత్వంలోనే, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే ఐదు వేల మంది పేదల కుటుంబాలు ఉండటానికి ఫస్ట్ కట్టారు అక్కడ. అవే ఫస్ట్ పూర్తయినాయి నిర్మాణం. ఆధునిక టెక్నాలజీతో కట్టారు, షేర్ వాల్ టెక్నాలజీ అని చెప్పి. వాటిని ఇవ్వకుండా ఐదు సంవత్సరాల పాటు పాడుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వాటిని క్లీనప్ చేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పేదలకు ఇవ్వాలి. ఇస్తే ఐదు వేల కుటుంబాలు అక్కడ ఉంటాయి. ఇక్కడ ఒక ఐదు వేల కుటుంబాలు ఉద్యోగులకి దాదాపుగా ఇవ్వచ్చు అక్కడ. అంటే ఆల్రెడీ మీకు పదివేల కుటుంబాలు ఉంటాయి. వాళ్ళ మీద ఆధారపడి కొన్ని వేల మంది అక్కడికి వస్తారు. ఎందుకంటే సర్వీస్ సెక్టర్ ఉంటుంది, వీళ్ళందరికీ కూడా సర్వీస్ చేయడానికి చాలామంది మనుషులు కావాలి. కాబట్టి ఇప్పటికిప్పుడే దాదాపు నలభై వేల మంది అక్కడ జీవించడానికి అనువుగా ఉంది. కొద్ది నెలల్లో, ఆరు నెలల్లోనే ఈ పని చేయొచ్చు. ఇవి కాకుండా రోడ్లు, పవర్ లైన్స్ ఇట్లాంటివన్నీ కూడా చాలా చాలా వరకు పూర్తి అయిపోయినాయి. భూగర్భ డ్రైనేజీ ఇట్లాంటి పనులు.
అయితే జగన్మోహన్ రెడ్డి ఎన్ని పెట్టాలో తంపులు అన్ని పెట్టి వెళ్ళాడు. అతను సామాన్యమైన వ్యక్తి కాదు కదా. నేను ఇంతకుముందు చెప్పినట్టు పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తున్నా అనే పేరుతోటి అక్కడ మాస్టర్ ప్లాన్ని చిన్నాభిన్నం చేస్తూ ఒక మధ్యలో ఇచ్చాడు. తర్వాత కొన్నింటిని కుదువు పెట్టడానికి ప్రయత్నించాడు. ఎన్ని కుదువు పెట్టాడో తెలియదు. భవనాలను కూడా ఏమైనా మార్టిగేజ్ చేశాడా అవి ఇప్పుడు చెక్ చేయాలి. ఇవి కాకుండా ఇంకొక పని చేశాడు వెళ్ళే ముందు. అదేంటంటే ఈ ఉండవల్లి పెనుమాక ప్రాంతంలో కొంతమంది ఇవ్వలేదు. అప్పుడు వీళ్ళు అడ్డం పడి వాటిని ఇవ్వకుండా చేశారు కొన్ని భూముల్ని. ఆ భూములకి ఎక్విజిషన్ నోటీస్ ఇచ్చారు అప్పట్లోనే. కొంతమందికి డబ్బులు కూడా రిలీజ్ చేశారు. వాటిని మొన్న డీనోటిఫై చేశాడు జగన్మోహన్ రెడ్డి, జస్ట్ మొన్ననే మార్చి నెలలో. సో ఇప్పుడు మళ్ళీ ఆ డీనోటిఫై చేసిన దాన్ని మళ్ళీ విత్డ్రా చేయాలి. అదొక పెద్ద పని. ఎందుకంటే ఈ రోడ్లు వీటికి మధ్యలో ఉన్నాయి అవి, ఆ పొలాలు. అవి లేకుండా మీరు అమరావతి నిర్మాణం పూర్తి కాదు. ఛాలెంజెస్ లేవా అంటే చాలా ఉన్నాయి ఛాలెంజెస్. సింగపూర్ దగ్గర నుంచి, వరల్డ్ బ్యాంక్ దగ్గర నుంచి, ఆసియా అభివృద్ధి బ్యాంక్ దగ్గర నుంచి ఎంతోమందిని భయపెట్టారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. వాళ్ళ నిర్వాకం వల్ల, వాళ్ళ దురుసు ప్రవర్తన వల్ల వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళందరినీ కన్విన్స్ చేసి ఈరోజు మళ్ళీ తీసుకురావాలి అంటే అది మామూలు విషయం కాదు. ఎంతో నమ్మకం, ఎంతో విశ్వాసం ఉన్నా కూడా కొత్త కొత్త ప్రభుత్వాలు వచ్చి ఇట్లా అడ్డమైన నిర్ణయాలు తీసుకుంటే ఎట్లా చేయాలి? వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేవాళ్ళు ఇవన్నీ చూస్తారు కదా. అమరావతిలో ఆదాయం వస్తుంది, ఆ ఆదాయం నుంచి మీకు మేము పే చేస్తామని చెప్పి ఆ రోజున చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చెప్తే నమ్మారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి వచ్చి సర్వనాశనం చేశాడు దాన్ని. ఇప్పుడు మళ్ళీ వాళ్ళని కన్విన్స్ చేయాలి. అయితే అదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడికి అలాగే కూటమికి పెద్ద ఎత్తున మెజారిటీ వచ్చింది. దానివల్ల కొంత ధైర్యం, స్థైర్యం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఇన్వెస్టర్స్లో. ఆ రకంగా అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళు ముందు రావచ్చు. ఎందుకంటే ప్రభుత్వం తన సొంత ఖజానా నుంచి డబ్బులు పెట్టేటువంటి పరిస్థితిలో లేదు ఇవాళ, అది వాస్తవం. అసలు ముందు నుంచి కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర ఖజానా నుంచి డబ్బులు పెట్టాలని చెప్పి అనుకోలేదు. అయితే అప్పుడు బయట నుంచి డబ్బులు పెట్టడానికి చాలామంది రెడీగా ఉన్నారు. ఇవాళ వాళ్ళందరినీ మళ్ళీ కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది పెద్ద పని. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏమిటంటే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏమిటంటే గతంలో లాగా అనవసరమైన ఆర్భాటాలు చేయకుండా అమరావతి నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టాలి. భారీ ఎత్తున అసెంబ్లీ, భారీ ఎత్తున సెక్రటేరియట్, ఐకానిక్ బిల్డింగ్స్ ఇటువంటి కొన్ని ప్లాన్ చేశారు. అవి వద్దు అని అనాల్సిన అవసరం లేదు, కానీ ప్రయారిటీ వాటికి కాదు. ప్రయారిటీ ఇవాళ ఫంక్షనల్ క్యాపిటల్ పెట్టడం. ఒక రాజధానిగా పూర్తి స్థాయిలో ఫంక్షన్ చేయాలంటే ఏమేమి అవసరమో వాటిని ఏర్పాటు చేసుకోవటం. దాంతోపాటు పేదలకి ఇప్పుడు ఏ విధంగానైతే ఐదు వేల ఇళ్ళు కట్టారో దిగువ మధ్యతరగతికి, మధ్యతరగతికి ఉండాలి. ఆ తర్వాత వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చేట్టుగా ఆకర్షించాలి. ఇది ఒక్క ఆ కోస్తా, మధ్య కోస్తా ప్రాంతానికే పరిమితం అనేటువంటి అభిప్రాయం కలగకుండా రాయలసీమ నుంచి, ఉత్తరాంధ్ర నుంచి కూడా ఆసక్తి ఉన్న వాళ్ళు వచ్చి అమరావతిలో స్థిరపడడానికి తగిన వాతావరణం కల్పించాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఉంటుంది. ఇది రాష్ట్రం మొత్తానికి రాజధాని అనేటువంటి భావన కల్పించాలి. సో అనవసరమైనటువంటి ఆర్భాటాలకు పోకుండా ముందు ఫంక్షనల్గా ఏవైతే అవసరమో వాటి మీద దృష్టి పెట్టాలి. గతంలో లాగా ఏళ్ళు పూళ్ళు టైం తీసుకోకుండా త్వర త్వరగా అవసరమైనటువంటి చిన్న చిన్న పనులు ముందు పూర్తి చేయాలి. దాదాపు అన్నీ ఉన్నాయి వసతులు. చివరికి సిఆర్డిఏ బిల్డింగ్ కూడా ఉన్నది అక్కడ, దాన్ని కూడా సగంలో వదిలేశారు. అక్కడ ఇప్పుడు లేనిదేమీ లేదు. చాలామంది ఆశ్చర్యపోతారు, నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారి మీటింగులు చూస్తున్నారు. ఆ మీటింగులు ఎక్కడ జరుగుతున్నాయి? కాన్ఫరెన్స్ హాల్లో జరుగుతున్నాయి. ఏంటి ఈ కాన్ఫరెన్స్ హాలు? ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా కూడా ఇదే కాన్ఫరెన్స్ హాల్లో ఉన్నాడు కదా అని అనుకున్నారు చాలామంది. అదేమిటంటే ఆయన ఇంటి పక్కనే క్యాంప్ ఆఫీస్ కట్టుకొని అందులోనే కాన్ఫరెన్స్ హాల్ అన్నీ పెట్టుకున్నాడు. అది ప్రభుత్వ ధనంతో కట్టారు. ఆయన సెక్రటేరియట్కి వచ్చి సెక్రటేరియట్లో ఉన్నటువంటి కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్లు పెట్టలా, సెక్రటేరియట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆఫీస్లో కూర్చోవాలా ఐదేళ్లలో ఒక్కనాడు కూడా. ఎంత అవమానించాడో చూడండి రాష్ట్రాన్ని అతను. ఒక ఫ్యాక్షన్ లీడర్ అంటే, ఒక పాలెగాడు అంటే, ఒక నియంత అంటే ఇదే అర్థం. తన ఇంట్లోనే ఉండి ప్రభుత్వాన్ని నడిపాడు, తన ఇంటి నుంచే ప్రభుత్వాన్ని నడిపాడు. చచ్చినట్టు అందరూ ఇంటికి వెళ్ళాల్సిందే. ఇప్పుడు ఎక్కడైతే తన ఎమ్మెల్సీలతోటి, తన పార్టీ నాయకులతోటి, తన పార్టీ ఎంపీలతోటి మీటింగ్లు పెట్టాడో గత మూడు రోజుల నుంచి, ఆ కాన్ఫరెన్స్ హాలు అది అతని క్యాంప్ ఆఫీసులో ఇంట్లోనే ఉన్నది. దాన్ని ప్రభుత్వ ధనంతో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి కట్టారు. ఇప్పుడు మళ్ళీ సెక్రటేరియట్లో చంద్రబాబు నాయుడు గారు రావడం ప్రారంభించాడు. సెక్రటేరియట్కి కళ వచ్చింది, అమరావతికి కళ వచ్చింది. అయితే దాన్ని నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆర్భాటాలు లేకుండా చూడాలి ఒకటి. రెండవది, అప్పుడే వార్తలు వస్తున్నాయి ఏమని, రియల్ ఎస్టేట్ బ్రహ్మాండంగా పెరుగుతోంది అమరావతిలో, కోట్ల రూపాయలు ఎకరం ఇన్ని కోట్లు అన్ని కోట్లు అని. ఈ రకమైన రియల్ ఎస్టేట్ స్పెక్యులేషన్ ఎంకరేజ్ చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఇవాళ ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఈ రకమైన రియల్ ఎస్టేట్ స్పెక్యులేషన్ మూలంగానే గతంలో అమరావతికి చాలా చెడ్డ పేరు వచ్చింది, మీకు చెడ్డ పేరు వచ్చింది ప్రభుత్వంగా, పార్టీగా. ఆ విషయాన్ని తెలుగుదేశం పార్టీ, ఈ ప్రభుత్వము కూడా గుర్తుంచుకోవాలి. అందువల్ల సాధ్యమైనంత వరకు ఈ రియల్ ఎస్టేట్ స్పెక్యులేషన్ పెరగకుండా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కూడా వీళ్ళదే. సామాన్యులకు అందుబాటులో లేకుండా అమాంతంగా అక్కడ అన్ని రేట్లు పెంచి కూర్చొని ఇది అక్కడ ఉన్నటువంటి కొంతమంది కోసమే ఉన్నది రాజధాని అనేటువంటి అభిప్రాయాన్ని కల్పించకుండా ఉండాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారి మీదే ఉన్నది. చివరిగా ఇక్కడ ఒక పాయింట్ ఏమిటంటే, సుప్రీంకోర్టులో కేసు ఉన్నది అమరావతి మీద, అందరికీ తెలుసు. ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం ఆ కేసును విత్డ్రా చేసుకోవాలి. అది రాష్ట్ర ప్రభుత్వం వర్సెస్ అమరావతి రైతులు. మూడు రాజధానులు అనేటువంటి ప్రపోజల్ మేము విత్డ్రా చేసేసాము, అటువంటి ప్రపోజలే లేదు, అమరావతి మాత్రమే క్యాపిటల్ అని చెప్పి అర్జెంటుగా ఎఫిడవిట్ వేయాలి కోర్టులో. ఆ కోర్టులో ఉన్నటువంటి ఆ కేసును విత్డ్రా చేసుకోవాలి ఒకటి. రెండవది, ఎప్పటికైనా సరే అమరావతి అనేది దానికి పొలిటికల్ సొల్యూషన్ మాత్రమే ఉంటుంది. ఎన్ని రకాలుగా లీగల్గా పోరాడినా, న్యాయస్థానాల్లో ఎన్ని కేసులు వేసినా, బయట వీధుల్లో ఎన్ని పోరాటాలు చేసినా చివరికి దీనికి రాజకీయపరమైనటువంటి పరిష్కారమే ఉంటుంది అని చెప్పి గతంలో చాలాసార్లు చెప్పాను నేను. రాజకీయ పరిష్కారం అంటే ఎన్నికల్లో ఎవరైతే అమరావతిని సర్వనాశనం చేయాలనుకున్నారో వాళ్ళని ఓడించటం, ఎవరైతే అమరావతిని నిర్మిస్తామని చెప్పి ప్రామిస్ చేస్తున్నారో వాళ్ళని గెలిపించటం, అదొక్కటే మార్గం అమరావతి బతికి బట్టకట్టాలంటే. అదే జరిగింది వాళ్ళ. అందువల్ల ఇప్పటికి న్యాయస్థానాలు అవసరం లేదు, రోడ్ల మీద పడి ఉద్యమాలు చేయాల్సిన అవసరం లేదు. ఆ పొలిటికల్ సొల్యూషన్ వచ్చింది వాళ్ళ. సో మన సమాజంలో ఉండేటువంటి చాలా సమస్యలకు పరిష్కారం రాజకీయ పరిష్కారమే. ఓటు ద్వారానే వీటన్నింటినీ సాధించగలరు. ఎన్ని ఉద్యమాలు చేసినా, ఎంత న్యాయస్థానాల మీద ఆధారపడినా, ఎన్ని వ్యవస్థల మీద ఎంత పోరాటాలు చేసినా చివరికి మనకు పరిష్కారం దొరికేది మాత్రం ఓటు ద్వారానే అనే విషయం ఈ ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో మరొక్కసారి తేట తెల్లమైంది.